దంతపరమైనటువంటి ఎవరైతే ఇబ్బందులతో గురవుతున్న విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉచితంగానే సేవలు అందించడం జరుగుతుంది. ఉచితంగా సేవలు అందించడంతో పాటు మందులు కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. మరి ఎవరు కూడా సంకోచించకూడదు. చాలామంది ఎవరు కూడా నోరు తెరిచి ఇంకోరికి నోరు చూపించాము. ఎందుకు చూపించామని అంటే కారణం ఏంది? మనకు లోపల ఏదన్నా కొన్ని ఇబ్బందులు ఉన్నా కానీ బయట చెప్పుకోము. ఎందుకంటే చాలా డేంజరు. ఎందుకంటే మన లోపల అంటే పంటి ఈ నోటి ఆరోగ్యం, నోరు ఆరోగ్యంగా ఉంటేనే మన ఒంటి ఆరోగ్యంగా ఉంటుందనేది ఒకటి సూక్తి. కాబట్టి మనం ఎక్కడైతే మనం ఏదైతే దాపెట్టుకుంటే ఇంకా మన రోగంతో ఇబ్బందులు ఏర్పడుతుంటాయి. కాబట్టి డాక్టర్ గారు ఈ దంత సంరక్షణకు సంబంధించిన విషయాల పట్ల మీకు అవగాహన కల్పిస్తారు. తర్వాత మీకు వైద్యపరంగా సేవలు అందించడం అనేది మన ప్రాంతానికి చెందినటువంటి డాక్టరు. మరి ఇప్పుడు ఇద్దరు డాక్టర్లు కూడా మీకు వైద్యపరంగా సేవలు అందిస్తారు. మరి డాక్టర్ శీను నాయక్ గారిని మరి మీ అందరిని ఉద్దేశించి మరి తన యొక్క అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
నమస్తే, నా పేరు డాక్టర్ శీను నాయక్, దంత వైద్యుని. ఈరోజు భీమ్గల్లో కేజీబీవీ స్కూల్లో డెంటల్ హెల్త్ క్యాంప్ జరగబోతుంది. ఈ క్యాంప్కి చేసిన మా డాక్టర్ గారికి, అలాగే మా మిత్రులు రాకేష్ చంద్ర గారికి, మా వైద్య బృందానికి మరియు ఇక్కడ ప్రిన్సిపాల్, ఇన్ఛార్జ్, టీచర్స్కి, పిల్లలకి, మీడియా మిత్రులకి అందరికీ నమస్కారాలు.
ఫ్యాన్ కదమ్మా, మరి ఈరోజు.
సో ఇలా డెంటల్ హెల్త్ క్యాంప్ అనేది ప్రతి వారంలో ఒక స్కూల్ ఎంచుకొని ఆ స్కూల్లో ఈ డెంటల్ హెల్త్ క్యాంప్ చేస్తుంటాము. ఎందుకంటే ఈ డెంటల్ హెల్త్ క్యాంపు 2001 నుంచి మేము ఆల్మోస్ట్ ఒక 1000 క్యాంపులు పైగా చేసి ఉంటాము. అలాగే ఈ 2017లో మా మొబైల్ డెంటల్ క్లినిక్ ప్రారంభించి మొబైల్ దంత వైద్యశాల నుంచి చాలామందికి పేద ప్రజలకు దంత వైద్యుల సేవలు అందిస్తూ, అలాగే స్కూల్లో ఉన్న పిల్లలకి అవగాహన కల్పిస్తూ, దంత వైద్య పట్ల అవగాహన కల్పిస్తూ ఈ క్యాంపులు చేయడం జరుగుతుంది. ఈ క్యాంపుల్లో మెయిన్ ఏమంటే పిల్లలందరికీ ఉచితంగా పరీక్షలు చేసి వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని మనం నిర్ధారించి, ఆ నిర్ధారణతో పాటు పిల్లలకు కూడా వాళ్ళకి చెప్పి, వాళ్ళ పేరెంట్స్కి చెప్పి మన వాళ్ళకు వైద్య సేవలను అందించడం జరుగుతుంది. అలాగే మనం స్కూల్లో ఉన్న టీచర్స్ కూడా అవగాహన దంత వైద్యం పట్ల అవగాహన కల్పిస్తూ ఉంటాము. మనకి ఏముంటుందంటే, ప్రజలు ఏముంటుందంటే దంత వైద్యం అంటేనే చాలా ఇన్ఫీరియర్గా చూస్తుంటారు. ఏముందిలే దంత వైద్యం అంటే, పంటి నొప్పి వస్తే ఏమవుతుందిలే అని చాలామందికి అలాంటి ధోరణి ఉంటుంది. సో దంత వైద్యం అనేది మొదటి దశలో మనం గుర్తిస్తే మనం అదేవిధంగా దంత వైద్యం గుర్తిస్తే నివారణ చేసుకోవచ్చు. ఆ నివారణ చేసుకోవడం వల్ల మనకు ఎక్కువ ఖర్చు కాకుండా దంత వైద్యం అనేది మనము అవగాహన కల్పిస్తూ ఉంటాము. ఈ చిన్నపిల్లల్లో మెయిన్ ఏమంటే ఈ పిప్పి పళ్ళు రావడము, తర్వాత చిగురు నుంచి రక్తం రావడము, విలేజ్లో వాళ్ళైతే చాలామందికి క్యాన్సర్లు మొదటి దశలో కనుక్కోవడము, ఇలాంటివి చేసి మేము కొంతమందికి ఎవరికైతే ప్రాబ్లం ఉందో ఇనిషియల్ దశలో ఉండే వాళ్ళని ఇక్కడే ట్రీట్మెంట్ చేసి, ఎక్కువ ప్రాబ్లం ఉండే వాళ్ళని హాస్పిటల్లో పిలిపించుకొని ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. సో ఇలా అవగాహన కల్పిస్తూ మా దంతవైద్య సేవలు 2017 నుంచి మొబైల్ దంత వైద్యశాలను నిర్వహిస్తున్నాము. ఈ క్యాంపులో పిల్లలందరికీ ప్రతి ఒక్కరికి ఉచితంగా మన డెంటల్ చెకప్ చేస్తూ ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి మందులు ఇవ్వడం, పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే 10th క్లాస్లో వెళ్ళే విద్యార్థులకి ఉచితంగా మేము వాళ్ళ ప్రోత్సాహకంగా మేము పెన్ను, ప్యాడ్ ఇవ్వడం జరుగుతుంది మా హాస్పిటల్ తరఫున. సో వాళ్ళందరికీ ప్రత్యేకంగా ఆల్ the best చెప్పడం జరుగుతుంది. సో దీనికి సహకరిస్తున్న అందరికీ, మీడియా మిత్రులు కానీ, మా సోదరుడు, మా మిత్రుడు రాకేష్ చంద్ర కానీ, మా వైద్య బృందానికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. Thank you so much అండి.